బి మాస్టర్ సిద్ధంగా ఉన్నారు. గట్టిగా చప్పట్లతో మనం welcome చేసుకుందాం బి మాస్టర్ని.
Good afternoon. ముందుగా బ్రహ్మర్షి పితామహ patriji సార్కి నమస్కారాలు. నా యొక్క గురువుగారైన రాము మాస్టర్ గారికి నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ధ్యానంలోకి రావడానికి ఒక మూవీ కారణం. నాకు కుంగ్ ఫూ పాండా మూవీ అంటే చాలా ఇష్టం. ఆ మూవీ మా ఊర్లో ఎవరితోటి ఉంటుందంటే రాము మాస్టర్ గారితో ఉంటుంది. అలాగే ఆ మూవీ చూడడానికి సార్ వాళ్ళ ఇంటికి పోతే ఫస్ట్ MEDITATION చేసినాక మూవీ వేసేవాళ్ళు. కాబట్టి ఫస్ట్ ధ్యానం ఒక 15 నిమిషాలు చేసిన తర్వాత మూవీ చూసేవాడిని. ఆ మూవీ చూడడానికి పోయి నాకు ధ్యానం అలవాటైంది. నేను ధ్యానం చేసిన తర్వాత నా జీవితాన్ని ఏం జరిగినా నేను చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చదువుకోవడం అంటే అంత ఇష్టం ఉండదు. ఎగ్జామ్స్ రేపు అనంగా ఇలా ఒక 10 క్వశ్చన్స్ చదువుకొని ఒక గంట సేపు ధ్యానం చేసేటోని. ఎగ్జామ్ పోయి రాసే ముందు ఏమయ్యేదంటే ఆ 10 క్వశ్చన్లో కనీసం ఒక 8 క్వశ్చన్స్ ఎగ్జామ్లో వచ్చేవి. దాంతో నేను ఎగ్జామ్ మంచిగా పాస్ అయ్యేవాడిని. అంటే ఒక 80%, 100కి 80% మార్క్స్ వచ్చేవి నాకు. ఇంకొకసారి ఏమైందంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు సైన్స్ ఫేర్ చేశాం. ఒక మండల్లో ఉన్నప్పుడు ఒక 100 ప్రాజెక్ట్స్ ఇట్లా వచ్చినాయి. వచ్చినప్పుడు నేను ఇట్లా ఒక చిన్న ప్రాజెక్ట్ చేసిన, సెలెక్ట్ అవుతుందా కాదా అని భ్రమతోటి పోయినా. నేను అనుకున్నాక అరే ధ్యానం చేస్తే ఏమైనా చేయొచ్చు అని చెప్పి నేను ధ్యానం చేసిన. ధ్యానం చేసిన తర్వాత మంచిగా మనకి ఇట్లా జడ్జెస్ లాగా వచ్చి చేసేటోళ్ళు ఎట్లుంటారంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఇట్లా వచ్చి మనల్ని ఇట్లా అడుగుతుంటారు ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయమని. అట్లా నేను ఒక గంట సేపు ధ్యానం చేసి పోయి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెనేషన్ చేసిన. చేసిన తర్వాత స్టేజ్ పైన పేర్లు పిలిచిండ్రు. మండల్ లెవెల్లో సెలెక్ట్ అయిందని చెప్పి నా ప్రాజెక్ట్ సెలెక్ట్ అయింది. కేవలం ధ్యానం చేయడం ద్వారా నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన. తర్వాతకి స్టేట్ లెవెల్కి పోయినాం. అంటే వరంగల్లో మన స్టేట్ లెవెల్ ఎగ్జిబిషన్ ఒక 1500 ప్రాజెక్ట్స్ వచ్చినాయి. సేమ్ ప్రాజెక్టు మళ్ళీ అదే, మళ్ళీ గంట సేపు MEDITATION చేయడం, ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెనేషన్ చేయడం, మళ్ళీ సెలెక్ట్ అయింది నాది ప్రాజెక్టు స్టేట్ లెవెల్. తర్వాతకి నేషనల్ లెవెల్ మా ఊరు నుంచి అంత చిన్న వయసులో ఢిల్లీ చూసింది నేను ఒక్కనే. స్టేట్ లెవెల్ మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో పోయి నా ఎగ్జిబిట్ని ప్రమోట్ చేసిన నేను ఆడ. ధ్యానం చేయడం ద్వారా అంత నేషనల్ లెవెల్కి వెళ్ళి నా ప్రాజెక్ట్ని ప్రమోట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే నేను ధ్యానం చేయడం ద్వారా నేను డ్యాన్స్ నేర్చుకున్నా, నేను సాంగ్స్ పాడతా, నేను పెయింటింగ్ వేయడం ద్వారా నాకు నేషనల్ లెవెల్ సర్టిఫికేట్ ఉంది పెయింటింగ్లో. నేను డ్రాయింగ్ కూడా వేస్తా. ఏ కోచింగ్ ఇట్లా తీసుకోలే, నేను జస్ట్ ధ్యానం చేయడం ద్వారానే నేర్చుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యనే PSSM connect app అని చేస్తున్నారు. దానికి అందులో వచ్చే Patri sir quotations, something designings, దాన్ని ప్రమోట్ చేసే డిజైనింగ్స్ అవన్నీ అన్నీ నేనే చేస్తున్నా. అంటే యాప్కి సంబంధించిన డిజైనింగ్స్ చేస్తున్నా. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే రాము మాస్టర్ నన్ను గైడ్ చేయడం జరిగింది. నాది గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత సార్ ఏం చేయాలో అర్థమవుతలే సార్ అని అంటే, నువ్వు ధ్యానధర్మ ఆశ్రమానికి రా, నీకు అర్థమవుతుంది అని చెప్పిండు. నేను జస్ట్ ధ్యానధర్మ ఆశ్రమానికి పోయి ఉన్నాడా, నా విజన్ ఏంటి, ఒక క్లారిటీ అనేది వచ్చింది నాకు. తర్వాతకి నేను సార్ తోటి మాట్లాడినాక మంచిగా ఇట్లా గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకో అని చెప్పిండు. ఆ గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకొని యాప్కి సంబంధించిన డిజైనింగ్స్ అన్నీ నేనే చేస్తున్నా. అలాగే రాము సార్కి యూట్యూబ్ ఛానల్ ఉంది ఎన్లైట్ టీవీ అని. ఆ ఎన్లైట్ టీవీకి వచ్చే తమ్నీల్స్, అందులో వచ్చే షార్ట్స్ అవన్నీ నేనే ఎడిట్ చేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మనం పెరిగే ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ మన జీవితాన్ని కంప్లీట్ చేంజ్ చేస్తా అన్నదానికి నిదర్శనం నేనే. మార్నింగ్ 10 o'clock వెళ్ళి ఈవినింగ్ 6కి వస్తా ధ్యాన ధర్మాశ్రమానికి వెళ్ళి. కంప్లీట్ పీస్ఫుల్గా ఉంటుంది, ఏం ఆలోచనలు ఉండవు. ఇంకా ఆశ్రమం ఇట్లా పోందాడే మొత్తం మనకున్న టెన్షన్స్ అన్నీ కంప్లీట్గా పోయి వీటికి మనం ఎందుకు వచ్చినాం, ఏం వర్క్ చేయాలి, ధ్యానం చేసుకోవాలి, బుక్ చదవాలి, మనం ఏం వర్క్ చేయాలి అనేది మాత్రమే, ఓన్లీ అది మాత్రమే గుర్తుకుంటుంది. అలా చేయడం ద్వారా ఇప్పుడు నాకు ఒక విజన్ ఉంది. నేను రాము మాస్టర్ తోటి కలిసి సార్ ఎలా అయితే ప్రపంచం మొత్తం తిరిగి ధ్యానం చెప్పాలనుకుంటున్నాడో సార్ ఎంబడ నేను కూడా తిరగాలని చెప్తున్నా. సార్ నేను కూడా కంపల్సరీ వస్తా సార్ మీ ఎంబడ. అలాగే నాకు నాతోటి ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ ఉంటారు మా క్లాస్మేట్స్, నాకన్నా చిన్నపిల్లలు ఉంటారు. వాళ్ళందరికీ నేను MEDITATION టీచ్ చేస్తున్నా. లాస్ట్ ఇయర్ ఇక్కడే ట్రూ పాత్ ఫర్ యూత్ అని ప్రోగ్రామ్ జరిగింది. అక్కడ కింద కూర్చున్నా, ఇప్పుడు వచ్చి మీతో మాట్లాడుతున్నా నేను ఈ ఇయర్. నెక్స్ట్ ఇయర్ నాతో పాటుగా ఒక 100 మంది పిల్లలని నేను ఇక్కడికి తీసుకొస్తాను, నా టీంని నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం ధ్యానం మనం చేయడం కన్నా వేరే వాళ్ళకు ధ్యానం బోధించడం చాలా గొప్ప పని అని patriji సార్ చెప్పిండు. కాబట్టి నేను పొందిన లాభాలు నా ఫ్రెండ్స్ కూడా పొందాలి కాబట్టి వాళ్ళందరికీ చెప్పి నేను ఇక్కడికి తీసుకొస్తానని చెప్తున్నాను. Thank you, thank you so much.